నుంచి ఉన్నాం సార్.
చెప్పు, నీ పేరు చెప్పు.
మన్యం వెంకటేశ్వరంలో ఫుడ్ కాంప్లెక్స్ ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటా ఉన్నాము. మాకు ఇల్లు లేవు, ఏమి లేవు. మిల్లుల్లో వాళ్ళు కర్ర తెచ్చుకునేది ఇక్కడ చేసుకుని తయారు చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు వాళ్ళ మిల్లుల్లో వాళ్ళు వచ్చేసి మాకు అందరిని లేపేయాలని కాలువలు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి చేస్తున్నారు సార్. మాకు ఏదైనా ఆధారం చూపించాలా?
మీరు ఏం చేస్తారు ఇక్కడ?
మేము బెంచీలు, స్టూళ్ళు ఇవి చేసుకుంటాం సార్, గుర్రాలు. ఐదేళ్ల నుంచి ఇక్కడ ఉన్నాం సార్, జీవనం చేసుకుంటా. ఇప్పుడు ఉన్నతట్టుగా తీసేశారు యాడ యాడ, ఇక్కడ ఉండకూడదు మీరు అని మిల్లుల్లో వాళ్ళంతా పట్టుబట్టారు సార్. ఎమ్మెల్యే గారు వచ్చేసి ఎక్కడ గుర్తు పని చేసుకునే వాళ్ళని ఏమి అనొద్దు అన్నారు ఇంతకు ముందు. ఆ ఆయన కూడా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పినట్టే వింటున్నారు.
అధికారులు కాడికి అధికారులు కాడికి వెళ్ళారా?
అది వెళ్ళాం ఎమ్మెల్యే గారు, ఆయన వాళ్ళు చెప్పిందే చెప్తా ఉన్నారు, తీసేయండి మీరు ఉండకూడదు ఇక్కడ అని.
ఏం చెప్పారు? ఇప్పుడు ఇక్కడ లేకపోతే మీ పరిస్థితి ఎక్కడ ఏముంది, ఎక్కడ చేసుకోవాలని?
ఎక్కడ వాళ్ళు చూపించాలి ఇంకా మాకు ఎక్కడనేది.
నా పేరు వచ్చి లక్ష్మి సార్. ఇరవై సంవత్సరాల నుంచి ఈడే ఉన్నాము. ఏదో బల్లలు స్టూళ్ళు చేసుకుంటున్నాము. అంటే మాకు ఇన్ని రోజుల నుంచి ఉన్నాము, ఇప్పుడు ఇంకా ఏడ అవకాశం లేదు. వాళ్ళేమో తీసేయమంటున్నారు సడన్ గా, ఉన్న పలంగా. ఏడ పోవాలా ఎక్కడ పోవాలా ఏమీ అర్థం కావడం లేదు. అధికారం వాళ్ళు ఏదైనా సాయం చూపిస్తే ఈడేం కాకపోయినా ఎక్కడైనా అవకాశం ఇస్తే మేము చేరిపోతాం సార్. ఇక్కడే ఉండి ఇక్కడే ఉండి ఇక్కడే ఇక్కడే ఉండి ఇక్కడే చేస్తున్నాము. అంటే వాళ్ళు కాలువలు రోడ్లు వేస్తే మాకేం ఇబ్బంది లేదు, అదేమో మంచిదే. ఏంటంటే మాకు ఇంకొక చోట అవకాశం ఇప్పించాలని అనుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ?
ఇరవై ఐదు కుటుంబాలు ఉన్నాయి.
ఎన్ని నుంచి ఉంటారు?
ఇరవై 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 ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాం.
చెప్పు నీ పేరు.
నా పేరు ఝాన్సీ సార్. మేము పాతికేళ్ళ నుంచి ఇక్కడ దాదాపు ముప్పై కుటుంబాల దాకా ఉంటున్నాము. మేము ముప్పై మంది పిల్లలు కూడా ఉన్నారు మాతో పాటు. అయితే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళని ఇక్కడే చదివించుకుంటున్నాము. అయితే ఇప్పుడు పిల్లలు ఉన్నారు సార్, నైన్త్ క్లాస్ చదువుతున్నారు, టెన్త్ చదువుతున్నారు. అలాగే ఫస్ట్ నుంచి సెకండ్ క్లాస్ వరకు ఇక్కడ మన సార్ సుబ్బారాయుడు సార్ అక్కడ స్కూల్లో చదువుతున్నారు. అక్కడ మళ్ళీ గాంధీనగర్ స్కూల్లో కూడా చాలా మంది పిల్లలు చదువుతున్నారు. ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు కూడా ఏమైతే మాకైతే తెలియట్లేదు సార్. అయితే మేము ఇక్కడ పాతికేళ్ళ నుంచి కొయ్యి పని చేసుకుంటా ఉంటున్నాం. మిల్లుల్లో కర్ర తెచ్చుకొని చిన్న చిన్నపాటి వస్తువులే, మేమేమైనా పెద్ద పెద్ద కూడా మేము చేసుకోలే చేసుకోవట్లేదు. చిన్నపాటి వస్తువులు ఏంటంటే పీటలు గాని, మళ్ళీ బల్లలు గాని, స్టూళ్లు గాని, గుర్రాలు గాని, ఇదే మా జీవనోపాధి. అయితే ఇది కూడా రోజువారీ కూలీ. మేము అంతకు మించి మేము ఎక్స్ట్రా మేము సంపాదించి ఒక స్థలాలు గాని గిలాలు గాని మాకైతే ఏం లేవు సార్. గవర్నమెంట్ తరఫున మేము స్థలాలు అయితే అర్జీ అయితే పెట్టున్నాము, స్థలాలకైతే అప్లై చేస్తున్నాం. కానీ స్థలాలు అసలు మాకు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఒక్కరికి కూడా ఒక స్థలం వచ్చినట్టు కూడా మాకైతే లేదు సార్.
మందులు ఏమన్నా
సొంత ఇల్లులు అసలు లేవు సార్. మా మేము ఆ సొంత ఇల్లులే ఉంటే మేము అక్కడికే ఈ చెట్లు కాడే అన్నం కూరలు వండుకోవడం. ఈ పన్నెండు రోజుల నుంచి కూడా మా పిల్లలకి ఆహారం మేము సరిగా కూడి తిన్నట్టు పాపాను కూడా పోలేదు సార్. అదే పనులు లేక పాటలు లేక ఎంత మేము ఎంత మేమేదో కష్టపడి ఒక రూపాయి రెండో కూడ పెట్టుకొని ఏదో వేసుకున్నాము, వాటిని నిర్దాక్షిణ్యంగా పగలగొట్టేశారు. మాకు ఇప్పుడు ఇక్కడ కూడా ఉండకపోతే మేము ఎక్కడికి వెళ్ళి బతకాలి? ఎందుకంటే ఇక్కడ అలవాటు పడిపోయాం మేము వ్యాపారానికి. ఇక్కడ నుంచి వేరే చోట కొనడానికైనా అక్కడికి రాలేరు ఏ జనమైనా గానీ. ఆ మాకు మరి వాళ్ళే మాకు మేమేమి అడగట్లేదు సార్. మా పని చేసుకోవడానికి కాస్త ప్లేస్ ఇస్తే చాలు, మేము వాళ్ళకి ఇబ్బంది పెట్టము. ఆ మిషన్ వాళ్ళు వాళ్ళే మాకు ఎంతకంత సహకారం, ఇంకా మా వాళ్ళ వల్ల మేము ఏం చేయలేము, వాళ్ళే సాయం చేయాల్సింది. ఇంకా అధికారులతో మేము నేను వెళ్ళి చెప్తే వాళ్ళే మీకు పిటిషన్ పెట్టారమ్మా, మేమైతే ఏం చేయలేము అని అంటున్నారు సార్ వాళ్ళు కూడా.
ఇప్పుడు ఏం కావాలి మీకు? ఏం కావాలి?
మాకు పని చేసుకోవడానికి ఒక కాస్త ప్లేస్ ఇస్తే సార్, మేము రోడ్డుకు కూడా ఇబ్బంది పెట్టము, ఎవరిని ఇబ్బంది పెట్టము. మాకు కాస్త పని చేసుకునే ఆ ప్లేస్ ఇస్తే చాలు సార్, అంత మించి మేమేం అడగము. మా పిల్లల భవిష్యత్తు కూడా ఇక్కడే ఉంది, వాళ్ళ చదువులు పోతాయి. మేము ఎక్కడికి వెళ్ళాలన్నా ఎక్కడ బతకలేము సార్. వ్యాపారం ఇక్కడ అలవా పాతికేళ్ళ నుంచి ఇక్కడ ఉండి మేము ఇంకా వేరే చోటుకి వెళ్ళాలన్నా కూడా మాకు అంత ఇది కూడా లేదు. ఇంకా వాళ్ళే అధికారులు మీరే మాకు మాకు ఏదైనా న్యాయం చేయాలి. అంతకు మించి మేము ఇంకా మిమ్మల్ని బతి మా బిడ్డల భవిష్యత్తు మా గురించి ఆ మేము దీన స్థితిలో ఉన్నాం, చాలా పేదవాళ్ళ, మాకు ఎక్కడ కూడా ఏ స్థలం కానీ ఏవి కూడా లేవు. ఈ చెట్లు ఆ ఈ చెట్ల నీడలో బతుకుతున్నాం మేము.
నాకు ఏడు మంది మనవళ్ళు మనవరాళ్ళు, నా పిల్లకాయలందరూ ఏడే చదువుకునేది. ఏడు తప్ప మేము ఏడే బతుకు తిరిగి పోలేము. మాకు ఏదో ఒకటి దారి చూపించాలి గవర్నమెంట్. మిషన్ వాళ్ళందరూ మా మీద ఖచ్చిగా ఉన్నారు. వాళ్ళ ద్వారానే ఇంకంతా మాకు రావాలా, ఇది న్యాయం చేయాలా. మాకు ఆడ ఇళ్ళన్నీ చూపి మనం ఆ స్థలంలోకి వెళ్ళిపోతాం. పని చేసేదాన్ని ప్లేస్ ఇదే.
రేషన్ కార్డు లేకుండా చేశా.
చేసుకొని వెళ్ళిపోయేటట్టయినా చూసుకోమని చూడమని.
ఆ పార్కులు కూడా అన్ని పగలగొట్టేసి మేము ఎట్లా బతకాలా?
అన్ని పొక్కిలేరు పెట్టి
పిల్లకాయలు చేసుకుని ఎట్ట చేయాలా?
వాళ్ళకుండా మేమేం కోరము.
నిలువును కొట్టేసి అదే ఒకటి అవి కూడా తీపితే పిట్టాలు పోయి తగలు పెడతానంటుండ్రు.
మా కష్టం మేము చేసుకొని తింటాం. మాకు వాళ్ళకుండా మాకేం సహారం వద్దు. ఆ స్థలం ఒక్కరు ఇస్తే చాలు.
పదిన్నరకి మళ్ళీ వస్తానంటుండ్రు
మీకు ఎక్కడ ఉన్నాయి ఓట్లు?
ఇప్పుడు మళ్ళీ పదిన్నరకు వచ్చి అన్ని చేస్తానంటుండ్రు.
ఏడే ఉన్నాయి ఏడే ఉన్నాయి.
ఏడా ఏడా ఉండి ఓట్లన్నీ ఓట్లకేమో బ్రహ్మాండంగా వస్తారు.
ఓట్లు ఆధార్ కార్డులు అన్ని ఇక్కడే ఉండే సార్ మాయి.
అవి వేసుకునేటప్పుడే మీకు అవి చేస్తాం ఇవి చేస్తాం అని
నలభై ఓట్లు ఉన్నాయని చెప్పండి.
వాళ్ళకి
నలభై ఓట్లు ఉన్నాయి ఇక్కడ.
అంటుండే.
రోడ్డుకి ఇది ఏమి అడ్డం రాము. మేము పెద్ద పెద్ద ఇల్లులు కూడా వేయము, ఇల్లులు కూడా వేయము.
అయిన దాకన్నా పార్క్ లో ఉన్నాయండి సార్ మమ్మల్ని.
మాకు పని చేసుకునే వరకు చోటు కొంచెం ఇస్తే చాలు, చేసుకొని చేసుకొని అయినా వెళ్ళిపోతాం.
కొంచెం ఇస్తే చాలు దాంట్లోనే బతుకు తెరువు చేసుకుంటాం.
తీసుకెళ్ళారా?
ఆ తీసుకెళ్ళాం.
నేను పోయాను సార్.
చేసుకెళ్ళాం
వాళ్ళు
వాళ్ళు
ఏం చెప్పారు?
కూడా ఏమంటారు, అమ్మా మీకు
అదే మాట అంటారు సార్ వాళ్ళు కూడా.
మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి.
మేమేం ఒత్తిడి చేయట్లేదు, మీ ఏరియా వాళ్ళు మిమ్మల్ని ఎంత ఒత్తిడి చేస్తాను, మీరే తెచ్చుకొని చేస్తాను అంటాడా
ఆ మాట అన్నారు వాళ్ళు.
వాళ్ళు ఉండరనే కదా ఇన్ని రోజులు మేము ఏడుంది బతుకుతా
అనని వాళ్ళు అన్నది. మేము ఆ పొయ్యిల వాళ్ళ కాడే మేము పొయ్యిలు తెచ్చుకుంటాం. మేమేం పెద్ద పెద్ద వస్తువులు కూడా చేయము.
వాళ్ళకన్నా పొయ్యి తెచ్చుకొని చేసుకుని ఇట్లాంటివి మేము చేసుకునేది.
రెడీమేడ్ మా పని, రెడీమేడ్ అంటే
మేమేం పెద్ద పెద్ద కూడా
స్టూళ్ళు పేట్లు
రెడీమేడ్ గా చేసి ప్లేట్లు స్టూలు సంతపేట చేసుకుంటాం, అది కూడా అంగడికేసి.
చేయటంలా. ఆ పిల్లకాయలందరూ బడికి పంపుకుంటున్నాం. మా జీవనంతా ఉంటే ఏడైపోయా.
అంతేగాని మేము పెద్ద పెద్ద వస్తువులు చేయము, పెద్ద పెద్ద ఆర్డర్లు చేయము. వాళ్ళ కాడే పొయ్యిలు కొనుక్కుంటాం, వాళ్ళ కాడే తెచ్చుకునేది. మొత్తం వాళ్ళే మా బతుకుతురు కూడా.
సార్. మా తప్పు అంటుండ్రు ఈ సార్
ఇప్పుడు వాళ్ళే మా మీద ఇట్లా పడితే ఉన్నాయి
ఉన్నాయమ్మా?
ఉండయి కొత్త
అందరికి ఉన్నాయి సార్
రేషన్
అయితే కొంతమందికి ఉన్నాయి కా- అంటే ఇప్పుడు వచ్చిన కొ- కొందరికి లేవు కానీ.
ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం అమ్మా furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call eight three four one eight seven zero seven zero seven.